మనం సక్సెస్ కావాలనుకుంటే the best tool is నిందించటాన్ని ఆపాలండి. అంటే బ్లేమ్ చేస్తాం కదా, నా పరిస్థితులు బాగాలేవు, నా ఎన్విరాన్మెంట్ బాగాలేదు, నాకు ఎడ్యుకేషన్ లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకే కనుక ఇది ఉంటే ఏది ఉండదండి మీకు. బయటి ప్రపంచాన్ని నిందించటం ఎప్పుడైతే మానేస్తామో, బయట ప్రపంచంలో ఏమీ లేదండి. మన అభివృద్ధికి మన ఆలోచనలు కారణము. మన ఆంతరంగ ప్రయాణమే చాలా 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 important my dear friends. If if I want to progress in my life, I have to change my thought process here. I should not blame the external environment. External environment is not the problem my dear friends. ఇదంతా మనం ఇన్వర్డ్ జర్నీలోనే ఉంది. నేను ఏ విధమైనటువంటి ఆలోచన చేస్తున్నాను, ఏ విధమైనటువంటి నమ్మకాలు నాలో ఉన్నాయి, which are limiting beliefs, ఏ విధమైనటువంటి కంఫర్ట్ జోన్లో నేనున్నాను, ఇవన్నీ కూడా నేను తీసుకునేటువంటి యాక్షన్స్ ఏవైతే నేను కార్యాచరణలో ఉండాలో, నేను నా కార్యాన్ని సాధించడానికి ఏ చర్యలను అయితే తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోకుండా ఎక్స్టర్నల్ వరల్డ్, బయట ప్రపంచాన్ని ఎప్పుడైతే నేను నిందించడం మొదలుపెట్టానో, that's when నా ప్రోగ్రెస్ అక్కడే ఆగిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇంకొంచెం కిందికి వెళ్తుంది. సో ఎక్స్టర్నల్గా ఆలోచన చేయటము, ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్ గురించి, ఎక్స్టర్నల్ థింగ్స్ గురించి బ్లేమ్ చేయటం ఆపేసి ఇన్వర్డ్ జర్నీ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో that's when our progress starts. ఎందుకంటే my dear friends, ఏదైనా సరే నన్ను నేను ఎంత బలీయంగా నమ్ముతున్నాను, నాపై నాకు ఎంత నమ్మకం ఉంది, నాపై నాకు ఎంత నమ్మకంతో నా యొక్క గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ని అచీవ్ చేస్తున్నానని నేను ఎంత గట్టిగా నమ్ముతున్నానో అదే నా సక్సెస్ని నిర్ణయిస్తుంది my dear friends. ఉదాహరణకి మహాత్మా గాంధీ గారు మహాత్ముడు ఎలా అయ్యాడండి? గాంధీ గారు ఫస్ట్ దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకి వచ్చినప్పుడు వారు ఒక్కరే. ఎస్, కానీ తను గట్టిగా నమ్మాడు, నేను నా దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొస్తేందుకు ఒక ఇన్స్ట్రుమెంట్ అవుతాను, that to strong instrument అవుతానని తనని తాను చాలా గట్టిగా నమ్మాడు.
ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని చాలా గట్టిగా, ఎస్ నేను మారితే నా చుట్టూ ఉన్న ప్రజలు మారుతారని చెప్పేసి తన వేషధారణను కూడా అతను మార్చుకొని ఖద్దరు దుస్తులు మాత్రమే ధరించాడు. మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను ఈ చెప్తున్న ఈ సమయంలోనే మీ అందరికీ మన గాంధీ గారు గుర్తొచ్చుంటారు, రైట్? అతను వేసుకున్న పైన ఉన్న చెల్ల, ధోతి, చిన్న వాచ్, రైట్, ఒక స్టిక్, చిన్న చిన్న అద్దాలు. ఆ విధంగా అతి సాధారణ వ్యక్తిగా మారారు. ఫస్ట్ తనను తాను మార్చుకున్నాడు. తర్వాత తన చుట్టూ ఉన్న పరివారం ఆటోమేటిక్గా మారింది. మారటమే కాదు, భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. జై బోలో గాంధీ మహారాజ్ కి జై. సో ఒక అతి సాధారణమైన వ్యక్తిగా ఉన్నటువంటి అతడు జాతి పితగా మారాడు. ఒక సాధారణ వ్యక్తిగా ఉన్నటువంటి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు మహాత్ముడిగా మారాడు. ఎందుకు? ఎవరు చేశారు ఆయన మహాత్ముడు? తనను తాను చేసుకున్నాడు, తనలోనే మార్పు తెచ్చుకున్నాడు. అంతేగాని ప్రజలందరూ వచ్చి ఆయన నువ్వు మహాత్మునివి, నువ్వు నువ్వు మాకు స్వాతంత్రం తీసుకురండి గాంధీ గారు, మీరే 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 మా దేవుళ్ళు, మీరే తీసుకురండి అని ఎవరు అడగలేదు ఆయన్ని. తనే తనను తాను మార్చుకొని మహాత్ముడిగా మారాడు. అలాగే మదర్ తెరిసా, అలాగే అబ్దుల్ కలాం, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. చరిత్ర చూడండి, ఎంతమంది గొప్ప గొప్ప వ్యక్తులు వాళ్ళు చాలా చాలా గొప్పగా తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళను వాళ్ళు చాలా గొప్పగా నమ్ముకున్నారు, వాళ్ళను వాళ్ళని చాలా గొప్పగా మార్చుకున్నారు. వారి ఆలోచన ధోరణి మారింది. వాళ్ళను వారు నమ్ముకోవటం చాలా చాలా స్ట్రాంగ్గా నమ్ముకున్నారు. కాబట్టి వాళ్ళ యాక్షన్స్ అంత బలంగా ఉన్నాయి. వాళ్ళు మహాత్ములుగా అయ్యారు. అత్యంత సక్సెస్ఫుల్గా పర్సన్స్గా వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళారు. సో my dear friends, మిమ్మల్ని మీరు సక్సెస్ఫుల్గా చేస్ చూసుకోవడానికి మిమ్మల్ని మీరు ఏ విధంగా మార్చుకుంటున్నారో కామెంట్ బాక్స్లో రాయండి my dear friends. Like this video, share and don't forget to subscribe the channel of Coach Giridhar. Signing off uh, for the day. Thank you my dear friends. Thank you. Uh, Have a wonderful wonderful day.